నెక్స్ట్ మన D.V.N.REDDY సాబు, ఆయనను వచ్చి మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
ముఖ్యంగా ఈరోజు ఇన్స్టాలేషన్ ప్రోగ్రాం గత 2 సంవత్సరాలు మన కాంట్రాక్టర్ సమస్యల మీద పోరాడిన మన దేవన్న మరియు వారి టీం వారందరికీ మన సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఏదైతే ఈరోజు బాధ్యత తీసుకున్న కొత్త అధ్యక్షులు సురేందర్ గారు మరియు వారి టీం అందరికీ శుభాశీస్సులు తెలుపుకుంటూ, మనం ప్రాబ్లమ్స్ రోజు రోజుకు జటిలమవుతున్నాయి. మనం ఏదో ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, మంచి మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నాం. పేన నుండి పోయి పొయ్యిల పడ్డట్టు అయిపోతుంది పరిస్థితి రోజు రోజుకి. మనం ఏంటంటే మన కాంట్రాక్టర్ల ఐక్యతతో ఉంటే సమస్యలన్నీ తీర్చుకోవచ్చు. మన గత 2 సంవత్సరాల నుండి మనం తెలిసిన సమస్యనే పర్మిట్ ఫీ గురించి 2 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం. కొత్త చట్టం తయారు చేసింది ప్రభుత్వం, పెట్టింది ప్రభుత్వం, దాంట్లో ఇరికిచ్చింది మనని. 2 సంవత్సరాల నుండి ఒక్క బిల్లు కూడా 1,00,000 రూపాయల బిల్లు కాడి నుండి ఏది ఫైనల్ కాలేదు. గత 2 రోజుల క్రితం ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర నుండి అప్రూవల్ వచ్చింది. ఫైల్ అప్రూవల్ వచ్చి ఇరిగేషన్కి వచ్చింది. దాన్ని కూడా ఏంది డిప్యూటీ సీఎం లెవెల్ కాకుండా సీఎం లెవెల్ కూడా మార్క్ చేయడం జరిగింది. సరే, ఫైనాన్స్ నుండి వచ్చింది, మనం ఏదో తిప్పల పడితే బయట పడిపోతాం. అదేవిధంగా నూతనంగా ఎన్నికైన వారికి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మీకు తెలియని కావు, ఎందుకంటే అందరం ఫీల్డ్లో ఉన్న వాళ్ళమే. మన సమస్యలన్నీ కూడా మనం ఐక్యతగా ఉండి మనం ఐక్యతగా నిర్ణయం తీసుకుంటే తప్ప ఏంటంటే నాకు పేమెంట్ వచ్చింది నా కడుపు నిండా సరిపోతుంది అనే పరిస్థితి లేకుండా మనం ఏదైతే మొట్టమొదటి మీటింగ్లో పెద్దలు ఎస్ఎన్ అన్న ఆల్ ఇండియా అధ్యక్షులుగా పూర్తి చేసుకొని వారు మొదటి మీటింగ్ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది, సీరియల్ ఏమంటే పేమెంట్లు రావటం అనేది. కానీ అది కలలాగానే మిగిలిపోయేటట్టున్నది. దానికి మనందరం కూడా సహకరించి వెయిట్ చేద్దాం. వచ్చే ఎవరికి బిల్లు ఇచ్చినా మన కాంట్రాక్టర్లకి ఇస్తారు కదా, నాకు రాకపోతే నా ముందైన కన్నా వస్తుందని కొద్దిగా ప్రతి ఒక్కరం ఏంటంటే బాధ తట్టుకోలేకపోతున్నాం, మేము ఆ రాంగ్ రూట్లో పోకపోతే కుదరదనేది ఒక సాకు చెప్పుకుంటున్నాం. కానీ ఇబ్బందిని ఓర్చుకుందామనే పరిస్థితి ఉంటే మనం దాన్ని అధిగమించవచ్చు. పెద్ద లెసన్ అన్న గారికి వారి సందేశంలో దీని గురించి మళ్ళీ ఒకసారి ఏ నిర్ణయం తీసుకుందాం అనేది చెప్పాలనేది అందరి తరఫున కోరుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే మనం సమస్యల మీద ఆర్నిశలు బిల్డర్ సెషన్ లేకుండా ఏ కార్యక్రమం జరుగుతలే. ఏ జీవో రావాలన్నా కూడా బిల్డర్ సెషన్ ప్రతినిధులను తిరుగుతూనే అవుతున్నది. మనం ఇప్పుడు 18 సెంటర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎల్బీ నగర్ సెంటర్ ఒకటి పురోగమంలో ఉన్నది, అంటే ఒక 18 మంది సభ్యులను చేర్పించడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకొక 3 సెంటర్లు మనం కొత్తది సెంటర్లు ఓపెన్ చేసుకొని కొద్దిగా శక్తి కూడా పెంచుకోవాలనేది మీ అందరి సహకారం కావాలనేది కోరుకుంటూ.